హుస్నాపల్లిలో ఒక రైతు, రామచంద్రుడు అనేటువంటి రైతు పండించినటువంటి పంట అమ్ముకోలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయినాడు. ఆయన యాక్షన్ చేయలే, ఏదో లిక్కర్ పోసి లిక్కర్ తాగి యాక్షన్ చేసినాడని మళ్ళా తెలుగుదేశం వాళ్ళు అంటారు. ఎందుకంటే ఇద్దరు రైతులు సూసైడ్ అటెంప్ట్ చేస్తే వాళ్ళంతా బోగస్ అని వాళ్ళ మీదనే కేసులు పెట్టారు. వాళ్ళు బోగస్ అయితే డాక్టర్లు సెలైన్ ఎందుకు ఎక్కించినారు గవర్నమెంట్ హాస్పిటల్లో? అంటే డాక్టర్లు కూడా యాక్షనేనా? 2 రోజులు అడ్మిషన్లు ఎందుకు పెట్టుకున్నారు? వాళ్ళు నిజంగా దాంట్లో విస్కీ పోసుకొని తాగింటే సెలైన్ ఎక్కేయకూడదు, మజ్జిగ ఇచ్చి పంపించాలి. 2 రోజులు అడ్మిషన్లు పెట్టుకున్నారు. మరి మీరు చెప్పిందే కరెక్ట్ అయితే ఆ ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు చెప్పండి? అంటే రైతులు ఆత్మహత్యకు పాల్పడితే యాక్షన్ చేసినాడు వీడంతా సినిమా యాక్షన్ అని కేసులు పెడతారు. రైతు చనిపోతే ఆయన సొంత ప్రాబ్లంలో చనిపోయినాడు అని మళ్ళీ అట్లా అదే మీరు మాట్లాడతారు. కానీ మీరేం గిట్టుబాటు ధరలు దేనికి ఇవ్వరు? ఉల్లి కూడా 1200 ఎప్పుడు ప్రకటించినారు? మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం మార్కెట్ ఆడిపోయి ఉల్లి పరిస్థితి ఘోరంగా ఉంది, 2 రూపాయలు కూడా కొనకుండా ఉన్నారు కేజీ. కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డిని పిలిపిస్తాం ఇక్కడికి, మార్కెట్ యార్డుకు రేపు జగన్మోహన్ రెడ్డి రేపు వచ్చేలాగా చూస్తామని మేము స్టేట్మెంట్ ఇచ్చి అక్కడి నుంచి రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడితే రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రాం ఫిక్స్ చేస్తామంటే రాత్రికి రాత్రి అనౌన్స్ చేస్తారు 1200. రైతుల మీద ప్రేమతో మీరు 1200 ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని భయంతో 1200 ప్రకటించినారు. కానీ 1200కి ఎంత సరుకు కొంటున్నారు, ఇప్పటికి ఎంత కొన్నారు, ఎంత రిజెక్ట్ చేసినారు, దానికి లెక్కలు ఉన్నాయి. ఏమన్నంటే ఇప్పటికే ఎక్కువ కొన్నామంటారు. ఎంత కొంటే మీ నాయన సొమ్ము పెట్టుకుంటున్నారా? ప్రజల డబ్బులే కొంటున్నారు. ఈరోజు రైతు బజార్లో పోతే 15-20 రూపాయలు ఉంది కేజీ, అంటే క్వింటాల్ 2000కు ఉంది. మీరు 1200 కొని ఏదో మేర్పా ఆర్పాని చేస్తున్నారు. పోయి రైతు బజార్లో అమ్ముకోండి, మిగతా ప్రాంతాలకు పంపించండి, చేయండి. మిగతా కంపెనీ వాళ్ళందరికీ ధారాళంగా భూములు ఇచ్చేసి ప్రభుత్వ ఆస్తులు ఇస్తున్నారు కదా. 2 లక్షల కోట్లు పైన అప్పు తెచ్చినారు కదా. రైతుల కోసం 1000 కోట్లు ఖర్చు పెట్టలేరా 2 లక్షల కోట్లల్లో?